రీతిలో ముందుకు నడిపిస్తున్నటువంటి the true leader, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి ఇదే మా సాదర స్వాగతం, సుస్వాగతం. ప్రజా హృదయాలే సింహాసనంగా, ప్రజా వేదికలే పోరాట భూమిగా, ప్రజలు పలికేటువంటి నీరాజనాలే తను సంపాదించినటువంటి ఆస్తిపాస్తులుగా భావించి ఎంతో వైవిధ్యంగా రాజకీయ చరిత్రని తిరగరాస్తున్నటువంటి లీడర్, విజనరీ ఫర్ విక్టరీ, గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి ఇదే మా సాదర స్వాగతం, సుస్వాగతం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
స్వాగతం, సుస్వాగతం. మన రేవంత్ అన్నకి స్వాగతం. గట్టిగా చప్పట్లతో welcome చెప్పేసేయండి.
14 ఏళ్ల తర్వాత ఇంత అంగరంగ వైభవంగా తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ కార్యక్రమం అంతా జరుపుకోవడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తూ, అలాగే going ahead with our jury committee members,
శ్రీమతి ఊహా గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకున్నాము. ఏమాత్రం ఆలస్యం చేయకుండా let's welcome శ్రీమతి ఊహా గారు.
jury committee మెంబర్స్లో ఒకరైనటువంటి our heroine, our very talented ఊహా గారికి స్వాగతం. అలాగే ఇందాక మా డైరెక్టర్ దశరథ్ గారు కూడా జ్యూరీ కమిటీ మెంబర్స్లో ఒకరు, వారికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియచెప్తూ ఉన్నాము దశరథ్ గారికి.
కంగ్రాచులేషన్స్ ఊహ గారు. మరి next Jury committee member అయిన శ్రీ ఉమా మహేశ్వర్ రావు గారిని స్టేజ్ మీద.
next.